బైబిల్ గ్రంథం గురించి సీ. యస్. లూయిస్ గారి అభిప్రాయం. దేవుడు కానీ దేవుని వాక్యం కానీ లేకుండా మనం శాంతిని కానీ సంతోషాన్ని కానీ పొందలేము. దేవుని వాక్యంలో తప్ప వేరే ఎందులో కూడా మనం వాటిని పొందలేము అని అన్నారు. అవునండి, నిజం. దేవుని వాక్యం లేకుండా, దేవుని శక్తి లేకుండా, దేవుని ప్రేమ లేకుండా మనము సుఖ సంతోషాలతో కానీ శాంతితో కానీ నెమ్మదితో కానీ బ్రతకలేమండి. ఈ లోకంలో చూసినట్లయితే రకరకాలుగా సంతోషాన్ని పొందాలనుకుంటున్నారు, శాంతిని పొందాలనుకుంటున్నారు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు, రకరకాల ప్రదేశాలు తిరుగుతున్నారు, ఎన్నెన్నో చేస్తున్నారు. కానీ దేవుడిచ్చే నిజమైన సంతోషాన్ని, ఆనందాన్ని పొందలేకపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించలేకపోతున్నారు. ఒకసారి ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభులో నిజమైన సంతోషము, శాంతి, ఆనందము ఉన్నాయి. ఆయన తెలుసుకున్నట్లయితే మన జీవితం బాగుపడుతుంది.